Audio Jungle. Audio Jungle. Audio Jungle.
శబరిమల యాత్రకు బయలెల్లిన వనపర్తి అయ్యప్ప స్వాములు. స్వామియే శరణమయ్యప్ప అంటూ మారు మ్రోగిన అయ్యప్ప స్వామి దేవాలయ సన్నిధానం. అయ్యప్ప స్వామిని దర్శించుకుని ఇరుముడి కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. 41 రోజులు దీక్ష చేసుకుని శబరిమల యాత్రకు బయలుదేరుతున్న గురుస్వాములను నిరంజన్ రెడ్డి ఘనంగా సన్మానించారు. బీఆర్ఎస్ సోషల్ మీడియా కన్వీనర్ నారికేళ గురుస్వామి బీచుపల్లి యాదవ్ మరియు నరేందర్ గురుస్వామి బృందానికి శుభాకాంక్షలు తెలియజేసి మంత్రి స్వాములను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజమంతా సుఖసంతోషాలతో ఉంటూ తాము కూడా సుభిక్షంగా ఉండాలని 41 రోజులు కఠినంగా దీక్ష చేసి శబరిమల దర్శనానికి వెళ్తున్న అయ్యప్పలందరికీ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అభినందనలు తెలియజేస్తూ వారి యాత్ర దిగ్విజయంగా జరగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో chairman Gattu Yadav, vice chairman Vakiti Sridhar గురుస్వాములు గట్టు వెంకన్న, లక్ష్మీనారాయణ, చెన్న రాములు, నందిమల్ల అశోక్, పుట్టపాక మహేష్, నాయకులు తిరుమల్ కంచెరవి, చిట్యాల రాము పాల్గొన్నారు.
అర్జున్ త్రివేది గారు ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు అన్నానికి ఎటువంటి లోటు లేకుండా.
అన్నదాన.
అయ్యప్ప శరణమప్ప, అయ్యప్ప శరణమప్ప, అయ్యప్ప అయ్యప్ప.